హలో అండి, అందరికీ నమస్కారం. ఒక మనసుతో part 2. ఎదురింటి బాల్కనీ వ్యక్తి ఎవరో చూద్దాం. ఆ వ్యక్తి కటన్ వెనుక నుంచి బయటకు వచ్చి కీర్తినే ప్రేమగా చూస్తూ నవ్వుతుంటే వినీత్ ఫ్రెండ్, ఏంట్రా గౌతమ్ నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? గౌతమ్, నేను పంపిన గిఫ్ట్ తను ఓపెన్ చేసి చూసిందిరా, తన ఫీలింగ్ ఎలా ఉందో చూద్దామని. వినీత్, గిఫ్ట్ వరకు ఓకే, కానీ నీ ప్రేమ విషయం ఎప్పుడు చెప్తావు? గౌతమ్, తొందరలోనే చెప్పేస్తానురా. వినీత్, ఏంటి నువ్వు తొందరలోనే చెప్పడం, నాకు తెలియదా నీ సంగతి? 2 సంవత్సరాల నుండి ప్రేమిస్తున్నావు, ఇంతవరకు ఒక్కసారి కూడా మాట్లాడలేదు. అసలు నువ్వు ఎవరో కూడా తనకు తెలియదు. చాలా రోజులకి అది ఇప్పుడు బర్త్డేకి గిఫ్ట్ పంపించావు, అది కూడా డైరెక్ట్గా కాదు, ఎవరో అభిమానించే వ్యక్తిలా. గౌతమ్, నన్ను నమ్మురా, త్వరలోనే చెప్తాను. వినీత్, సర్లే కానీ దా అలా బీచ్కి వెళ్దాం. గౌతమ్ కీర్తి ఇంటి వైపు చూస్తూ, ఏం బీచ్కి వెళ్దాం? వినీత్ గౌతమ్ వైపు పైకి కిందికి చూసి, బాబు గౌతమ్ బుద్ధ, ఈ వైజాగ్లో ఎన్ని బీచ్లు ఉన్నాయమ్మా బుజ్జి? గౌతమ్ అయినా పలకడు. అరే గౌతమ్ అని గట్టిగా కదిపేసరికి గౌతమ్ తేరుకొని, ఏంట్రా నీ నస, ఏదో ఆలోచిస్తూ అలా ఉన్నాను అంతేగా, వెళ్ళి రెడీ అయిపో. వినీత్, పోతాం బాబు పోతాం, నీ ఆలోచనలు ఎవరి కోసమో మాకు తెలుసు, కానీ తమరు కూడా దయచేసి. గౌతమ్, గాడిద కాసేపు కూడా ప్రశాంతంగా ఉండనివ్వడు కదా. గౌతమ్ కూడా రెడీ అయ్యి బీచ్కి వెళ్తాడు. కేశవ గారు ఆఫీస్ నుండి వస్తారు. ముగ్గురు కలిసి రెడీ అయ్యి బీచ్కి బయలుదేరారు. కీర్తి వాళ్ళు ఒక బీచ్ దగ్గర కూర్చొని ఉంటారు. కీర్తి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది, ముఖంలో తెలియని ఆనందం. కేశవ, తల్లి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నట్లున్నావు, ఏంటో నాకు చెప్పొచ్చు కదా? కీర్తి, అదేం లేదు నాన్న, ఏదైనా ఉంటే మీకు చెప్పనా, చెప్పండి. కేశవ చిన్నగా నవ్వి, సరేరా. కీర్తి, నానా కాసేపు అలా వెళ్ళి నీళ్ళలో ఆడుకుందాం రండి నానా. కేశవ, మేము ఇక్కడ కూర్చుంటాము, నువ్వు వెళ్ళి ఎంజాయ్ చెయ్యమ్మా. కీర్తి, సరే నానా అని అలలతో ఆడుకుంటూ ఉంటుంది. గౌతమ్ వినీత్ కూడా వస్తూ ఉంటారు. గౌతమ్కి దూరంగా ఆడుకుంటూ ఉన్న కీర్తి కనిపిస్తుంది. గౌతమ్, రే బావా నీ చెల్లిరా. వినీత్, ఎక్కడరా? గౌతమ్, అదిగోరా అక్కడ వాటర్లో ఆడుకుంటుంది. వినీత్, రేయ్ నిజం చెప్పు, నువ్వు కీర్తి కూడా బీచ్కి వస్తుంది అని తెలిసే వచ్చావు కదా? గౌతమ్, లేదురా నిజంగా తను వస్తున్నట్లు నాకు తెలియదు. ఇద్దరు అలా నడుచుకుంటూ కీర్తి దగ్గరకు వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి కీర్తి అమ్మ నాన్న ఇద్దరు బీచ్ పైన కూర్చొని మాట్లాడుకుంటూ కనిపిస్తారు. ఎలాగో వీళ్ళు ఎవరో కేశవ్ వాళ్ళకి తెలియదు కనుక నార్మల్గానే గౌతమ్ కూడా నీళ్లు ఉన్న దగ్గరకు వెళ్తాడు. కీర్తి వైపు వెళ్తాడు గౌతమ్. కీర్తి ఆడుకుంటూ అలల నుండి తప్పించుకుంటూ వెనక్కి వస్తుంది. వస్తూ వస్తూ చూసుకోకుండా గౌతమ్ పైన పడుతుంది. గౌతమ్ కీర్తి పడకుండా పట్టుకొని అలా కీర్తినే చూస్తుంటాడు. కాసేపటికి కీర్తి తేరుకొని పైకి లేచి గౌతమ్కి thanks చెప్పి వనజ వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోతుంది. గౌతమ్ మాత్రం వెళ్తున్న కీర్తినే చూస్తుంటాడు.
వినీత్, ఏంటి బావా బాగా ఎంజాయ్ చేస్తున్నట్లున్నావు? గౌతమ్, చాచా అదేం లేదురా, తను పడిపోతుంటే పట్టుకున్నా అంతే, సరేరా వెళ్దాం అని అంటాడు. వినీత్, అదేంటి అప్పుడేనా? గౌతమ్, నడవరా బాబు, అక్కడ నీ చెల్లి వెళ్ళిపోతుంది అని కీర్తి వాళ్ళు వెళ్ళడం చూసి అంటాడు. వినీత్, ఏంటి ఇదేం బాలేదురా, చెల్లి వెళ్ళిపోతుందని మనం కూడా వెళ్ళిపోతామా? వాళ్ళు ఎప్పుడో వచ్చారు ఏమో, మనం ఇంకా ఇప్పుడే వచ్చాం కదా. ఇదంతా నాకు తెలియదు కానీ దా వెళ్దాం అని లాక్కొని వెళ్ళిపోయాడు. అప్పటికే బాగా చీకటి పడడం వల్ల వినీత్ కూడా ఇంకా చేసేదేం లేక వెళ్ళాల్సి వస్తుంది. ఇద్దరు అలా కాసేపు నడుచుకుంటూ వెళ్ళి బయటే భోజనం చేసి రూమ్కి వస్తారు. రూమ్కి వచ్చి డోర్ తీస్తుంటే గౌతమ్ ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరా అని చూస్తే
స్క్రీన్పై అమ్మ అని కనిపిస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అమ్మ, ఎలా ఉన్నావు? సుజాత, గౌతమ్ అమ్మ, నేను బాగానే ఉన్నాను, నువ్వు, వాడు వినీత్ ఎలా ఉన్నారు నాన్న? గౌతమ్, మేము కూడా బాగానే ఉన్నాము. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? సుజాత, అందరూ బాగున్నారు. మీ నాన్నగారే పాపం ఒక్కరే బిజినెస్ అది చూసుకోవాలి కదా, అసలు తీరిక దొరకడం లేదురా. నువ్వేమో జాబ్ అని మాకు దూరంగా ఉంటున్నావు. ఇన్ని రోజులైంది, కనీసం మమ్మల్ని చూడడానికైనా వచ్చావా? గౌతమ్, అమ్మా ఇంకెన్ని రోజులు, నీ కోడలితో పెళ్ళయ్యాక మీ దగ్గరగా ఉంటాను. అయినా జాబ్ అని ఇక్కడికి రాకపోయినట్టయితే నాకు కీర్తి కనిపించేదా? నువ్వు చెప్పు. సుజాత, అది సరే కానీ నా కోడలు ఎలా ఉంది? గౌతమ్, నీ కోడలికేం చాలా బాగుంది. సుజాత, ఏం చేస్తున్నారు, తిన్నారా? గౌతమ్, హా అమ్మ, ఇప్పుడే అలా బయటికి వెళ్ళి తిని రూమ్కి వస్తున్నాం. సుజాత, అవునా, ఎక్కడికి వెళ్ళారు? గౌతమ్, ఇదిగో ఈ వినీత్ గాడు బీచ్కి వెళ్దామంటే వెళ్ళొస్తున్నాము. అమ్మ ఇంకో విషయం ఏమిటంటే అక్కడికి నీ కోడలు కూడా వచ్చింది. సుజాత, మరి తనతో మాట్లాడావా? ఏమంది? నీ ప్రేమ విషయం చెప్పావా? ఒప్పుకుందా అని అన్ని ప్రశ్నలు ఒకేసారి అడుగుతారు. గౌతమ్, అమ్మ అమ్మ ఆగు, అన్నీ ఒకేసారి అడిగితే ఎలా చెప్తాను? సుజాత, సరే చెప్పు. గౌతమ్, మాట్లాడదాం అని అనుకున్నాను కానీ తనతో పాటు తన అమ్మ నాన్న కూడా వచ్చారు, అందుకే కుదరలేదు. పక్క నుండి వినీత ఆంటీ, వీడు తనతో మాట్లాడడం అన్నది జరగని పని. వీళ్ళిద్దరూ ముసలి వాళ్ళు అయిపోయినా కూడా వీడు ఆ అమ్మాయి ఎదురైతే మాట్లాడలేడు. గౌతమ్ వినీత్ నోటిపైన చేతితో మూసి, అమ్మ ఈసారి తప్పకుండా చెప్పేస్తాను. సుజాత, సరే బాయ్, గుడ్ నైట్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. తర్వాత కాసేపు ఇద్దరి కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోతాడు. ఇక్కడ కీర్తి వాళ్ళు కూడా డిన్నర్ చేసి పడుకుంటారు. అలారం మోగిన శబ్దంతో మేల్కో వచ్చింది కీర్తికి. లేచి రూమ్ బయట చూస్తే ఒక గ్రీన్ కార్డు బొకే ఉంది. ఎవరై ఉంటారు అని చూస్తే మళ్ళీ అదే పేరు గౌతమ్. శుభోదయం కీర్తి గారు అని రాసి ఉంది. అబ్బా ఎవరి గౌతమ్ అసలు అని ఆలోచిస్తూ ఉంది. కింద నుండి వనజ గారు పిలవడంతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. కాలేజీకి టైం అవ్వడంతో కిందికి వస్తుంది. వచ్చేసరికి వనజ గారు టిఫిన్ రెడీ చేయడంతో కీర్తి కేశవ ఇద్దరు తినేసి బయలుదేరుతారు. కేశవ కీర్తిని కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు.
కీర్తి లోపలికి వెళ్తుండగా దూరంగా ఉన్న వరుణ్ణి చూస్తుంది. తనకి ఈరోజు నా మనసులో ఉన్న మాట చెప్పేయాలి. వరుణ్ అంటే నాకు చాలా ఇష్టం. మళ్ళీ తనలో తానే, లేదు తను అంతస్తుకి నేను సరిపడను, ఒకవేళ వాళ్ళ నాన్నగారు మా ప్రేమను ఒప్పుకోకపోతే అని ఆలోచిస్తూ వెళ్తుంది. వరుణ్ పిలుస్తుంటే తన వైపు బాధగా చూసి వెళ్ళిపోతుంది. వరుణ్ మనసులో ఏమైంది, తను అలా వెళ్ళిపోయింది, అసలు ఆ చూపుల అర్థమేంటి? చందు, ఎందుకురా తన వెంట పడతావు, తను ఒప్పుకోదురా. వరుణ్, ఒప్పుకుంటుంది. రామ్, ఇంకా ఎప్పుడు? 2 నెలలు ఆగితే మన చదువు అయిపోయి బయటికి వెళ్ళిపోతాం. కాలేజీలో ఉండగా అడిగితే ఒప్పుకోని అమ్మాయి అప్పుడు ఒప్పుకుంటుందా? చందు, సరే తను నీకు ఓకే చెప్పినా మీ నాన్నగారికి నువ్వు చెప్పగలవా? అసలే మీ నాన్న అంటే నీకు భయం, అప్పుడు ఏం చేస్తావు? వరుణ్, నువ్వు ఆగరా బాబు, అసలే టెన్షన్తో చూస్తుంటే నువ్వు నీ చెత్త డౌట్లు. నిజమే కదా, ఇంకా 2 నెలలు ఆగితే నేను ఈ కాలేజీ నుండి బయటికి వెళ్ళిపోతా, అప్పుడు ఎలా? ఏదైతే అది అయింది, ఈరోజు ఎలా అయినా ఈరోజు తన నిర్ణయం ఏంటో అడగాలి అని డిసైడ్ అవుతాడు. రేయ్ నేను ఇప్పుడే వస్తాను ఫ్రెండ్తో చెప్పి కీర్తి దగ్గరకు వెళ్తాడు. Keerthi, hi Hima. Hima, hi Keerthi, ఏంటి నిన్న బాగా ఎంజాయ్ చేసావా? కీర్తి, బాగా, అమ్మ వాళ్ళతో బీచ్కి వెళ్ళాను. ఇంకా నాకు ఒక గిఫ్ట్ వచ్చింది అని గౌతమ్ పంపించిన గిఫ్ట్స్ గురించి చెప్తుంది. హిమ, అయితే నీకే తెలియకుండా నిన్ను ఫాలో అవుతున్న ఆ అభిమాని ఎవరో? వీళ్ళు మాట్లాడుతుండగా వీళ్ళ సీనియర్లు వీళ్ళ దగ్గరకు వస్తారు. హరీష్, హాయ్ కీర్తి, నిన్న నీ బర్త్డే అంటగా, హ్యాపీ బర్త్డే. కీర్తి, thanks అండి అని చెప్పి అక్కడి నుండి వెళ్తుంది. జీవ వెళ్తున్న దాన్ని ఆపి, ఏయ్ ఆగు, విష్ చెప్తుంటే వెళ్ళిపోతావేంటి? హరీష్, గిఫ్ట్ వద్దా? మీరు నాకు గిఫ్ట్ ఇవ్వడమేంటి? హరీష్, ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం గనుక గిఫ్ట్ ఇస్తూ I love you కీర్తి. నాకు వద్దండి అని వాదిస్తున్నా వినిపించుకోకుండా చెయ్యి పట్టుకొని, ఏం ఆ అరుణ్ గాడు ఇస్తే తీసుకుంటావు, నేను ఇస్తే తీసుకోవా? వాడితో మాట్లాడతావు, మరి నాతో మాట్లాడవెందుకని? వాడికి డబ్బు ఉందా? అలా అయితే నాకు కూడా చాలా డబ్బుంది, మరి నన్ను అనేలోపు కీర్తి చెంప మీద ఎవరో లాగి పెట్టి కొట్టారు. అక్కడ ఉన్న వారంతా షాక్ అవుతారు. కొట్టింది ఎవరా అని చూస్తే వరుణ్. అప్పటికే అదంతా విని హరీష్ వైపు ఎర్రబడ్డ కళ్ళతో చూస్తాడు. కీర్తికి కంట్లో నీళ్లు ఆగవు. వరుణ్ కొట్టిన చెంపపైన చెయ్యి పట్టుకొని ఉంటుంది. వరుణ్ తన చెయ్యి పట్టుకొని కోపంగా లాక్కొని వెళ్తాడు. అక్కడున్న వారంతా తమ కళ్ళు మూయడం మర్చిపోయేలా చూస్తారు. కొంతసేపటికి ఎవరూ లేని ప్లేస్ దగ్గర ఆగి కోపంగా, నీకసలు బుద్ధుందా? వాడు అన్నేసి మాటలు అంటుంటే వింటావు? కీర్తి, మీకెందుకు నేనెలా ఉంటే మీకేం హక్కుందని అందరి ముందు నన్ను కొట్టడానికి అని సూటిగా అడుగుతుంది. వరుణ్, నీకు తెలియదా? కీర్తి, తెలియదు, అయినా నాకెందుకు తెలియాలి? వరుణ్, చూడు కీర్తి, నీతో వాదించే ఓపిక నాకు లేదు. నాకు తెలుసు కీర్తి, నాపై నీకున్న ప్రేమ, నీ కళ్ళల్లోకి చూస్తే తెలుస్తుంది. కానీ నువ్వెందుకు బయట పెట్టలేకపోతున్నావు? ఎందుకని? కీర్తి కళ్ళల్లో నీళ్లు కనపడకుండా తల దించుకునే మీకు నేను సరిపడను, నన్ను వదిలేయండి. వరుణ్, సరిపడవు అంటే నువ్వు కూడా డబ్బు హోదా గురించి ఆలోచిస్తున్నావా? కీర్తి, మీరు నన్ను ప్రేమించినట్లు మీ ఇంట్లో తెలిస్తే ఖచ్చితంగా మీ నాన్నగారు ఒప్పుకోరు. నా కోసం మీరు వాళ్ళని దూరం అవ్వడం నాకు ఇష్టం లేదు అని ముందుకు నడుస్తుంది. వరుణ్, చూడు కీర్తి, నాకు అవన్నీ అనవసరం, నాకు నువ్వు కావాలి. ఒకవేళ నువ్వు నన్ను కాదన్నా అప్పుడు ప్రపంచమంతా నా చుట్టూ ఉన్నా నువ్వు లేక నేను ఒంటరిగానే, నువ్వు నన్ను విడిచిపెట్టి వెళ్తే నీ తోడు లేని నేను శవాన్ని అని కీస్ పైన కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అది విని కీర్తి కాలు ముందుకు కదలనన్నాయి. కీర్తి పరిగెత్తుకుంటూ వచ్చి వరుణ్ ముందు మోకాళ్ళ మీద కూర్చొని వరుణ్ చేతులను తన చేతుల్లోకి తీసుకొని తన్నే చూసుకుంటుంది. వరుణ్, అవును కీర్తి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ప్రాణమే, నాకు ఎవరితోనూ పని లేదు, నాకు నువ్వు కావాలి అంతే అని ఏడుస్తూ చెప్తాడు. కీర్తి వరుణ్ చేతులను ముద్దాడి తన మొహం పైన పెట్టుకొని ఏడుస్తూనే ఉంటుంది. నన్ను క్షమించు వరుణ్, ఇన్ని రోజులు నిన్ను చాలా బాధ పెట్టాను, నువ్వంటే నాకు చెప్పలేనంత ఇష్టం రా. వరుణ్, అందుకేనా ఇన్ని రోజులు ఇంత ఇష్టం ఉన్నా చెప్పలేదు అని కీర్తి వైపు చూసి నవ్వుతాడు. కీర్తి ప్రేమగా వరుణ్ణి హగ్ చేసుకొని I love you Varun, love you so much రా. వరుణ్, ఓయ్ ఏంటి నిన్నటిదాకా అండి అనేదానివి, ఇప్పుడేమో రా అంటున్నావు, ఏంటి సంగతి? కీర్తి, నువ్వేగా చెప్పావు అండి గుండీలు మన మధ్య వద్దని అని అమాయకంగా ఫేస్ పెడుతుంది. వరుణ్, బాబోయ్ ఒక్క రోజుల్లోనే ఇన్ని యాంగిల్స్ చూపిస్తున్నావేంటి నువ్వు? వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో అని వెతుక్కుంటూ వచ్చారు మన కీర్తి వరుణ్ ఫ్రెండ్స్. దూరం నుంచి వీళ్ళని చూసి అందరూ సంతోషించారు. వీళ్ళ దగ్గరకు వచ్చి చందు, మొత్తానికి నీ ప్రేమని జయించావురా. వరుణ్ వీళ్ళ మాటలు విని ఇద్దరు దూరంగా జరుగుతారు. రామ్ వరుణ్ దగ్గరకు వచ్చి కంగ్రాట్స్ రా మామ, మొత్తానికి కీర్తి ఒప్పుకుంది. హిమ వాళ్ళు కూడా కీర్తిని చూసి హ్యాపీ రాని, మీ ప్రేమ సక్సెస్ అవ్వడం వల్ల ఈరోజు మాకు పార్టీ ఇవ్వాలి. వరుణ్, తప్పకుండా ఇస్తాను. ఇప్పుడు వెళ్దామా మరి? కీర్తి, ఇప్పుడా మరి క్లాస్? హిమ, హలో మేడం గారు, మీ మాటలతో టైం తెలియనట్టుంది, నీకు ఆల్రెడీ 2 క్లాసెస్ అయిపోయాయి, ఇంకా తరువాత క్లాసులు ఏవి అంత ఇంపార్టెంట్ కాదులే. కీర్తి, అవును కానీ. వరుణ్, కానీ లేదు గీని లేదు, అయినా ఇన్ని రోజులు నన్ను పట్టించుకోకుండా చదివింది చాలు, పాపం వాళ్ళతో హ్యాపీగా పార్టీ అడిగితే నువ్వు క్లాసులు అంటావేంటి? కీర్తి, సరే బాబు వెళ్దాం పదండి. అందరూ వెళ్తుండగా కీర్తి వరుణ్ణి వెనుకకు లాగి, ఓయ్ ఆగు, నాకు ఒక డౌటు. వరుణ్, ఏంటి? మరేమో ఆ హరీష్ గాడు నన్ను ఏడిపిస్తుంటే నువ్వు వాడిని కొట్టకుండా నన్నెందుకు కొట్టావు?
బుంగమూతి పెడుతూ అడుగుతుంది. వరుణ్ అబ్బో చాలా పెద్ద డౌట్ వచ్చింది అమ్మాయి గారికి. నేను చెప్పానుగా. కీర్తి చెప్పావా? సరే సరే చెప్తాను, అంత అలక ఎందుకో. కీర్తి అమ్మా మరి చెప్పు. వరుణ్ ఏమో లేదురా, నేను ఇప్పుడు వాడిని కొట్టి ఉంటే నీ కారణంగా నేను వాడిని కొట్టానని వాడు నీ పైన కోపం పెంచుకుంటాడు. మన చదువు అయిపోయి బయటికి వెళ్ళిపోతాం. నేను లేని టైం చూసి నీకేమన్నా చేస్తే అందుకే నిన్ను కొట్టాను. నొప్పి నీకైనా దెబ్బ వాడికి తగులుతుంది. కీర్తి భుజాలు పట్టుకొని అదన్నమాట సంగతి. కీర్తి నేనంటే నీకెంత ఇష్టం వారు, ఇంత జాగ్రత్తలు తీసుకుంటున్నావు. వరుణ్ ఓయ్ వారునా, అదేంటి? అదదే లేవోయ్ రామ్, నీ ముచ్చట్ల తర్వాత, ముందు వెళ్దాం రండి అందరు కలిసి సరదాగా తిరిగి మధ్యాహ్నానికి లంచ్ కోసం హోటల్కి వెళ్దాం. చూసారు కదండి, ఒక మనసుతో రెండవ భాగము పూర్తయింది. మూడవ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.